ఒక ఊరిలో పొలిమేర వద్ద ఒక పాత భారీ వృక్షం నిలిచి ఉండేది. ప్రతిరోజూ పిల్లలు ఆ వృక్షం నీడలో ఆడేవారు. రైతులు దీని కింద విశ్రాంతి తీసుకునేవారు. ప్రయాణికులు దానిని మార్గసూచిగా ఉపయోగించేవారు. అది అందరికీ ఆశ్రయం, నీడ, శాంతిని ఇస్తూ ఉండేది. ఒకరోజు ఒక లోభి భూస్వామి ఆ వృక్షాన్ని కోసేయాలని నిర్ణయించాడు. ఈ భూమిని పంటల కోసం ఉపయోగించవచ్చు అని అనుకున్నాడు. గ్రామస్తులు అభ్యర్థించారు, దయచేసి ఈ వృక్షాన్ని కోయవద్దు, ఇది మా జీవితంలో భాగం. ఏ కానీ భూస్వామి వినలేదు. గొడ్డలితో వృక్షాన్ని కొట్టగానే పక్షులు ఎగిరిపోయాయి, గాలులు నిలిచిపోయాయి, ఊరు వెలితిగా మారింది. కొన్ని రోజుల్లోనే పంటలు వాడిపోయాయి, చల్లని ప్రాంతం వేడిగా మారింది. ఆ భూస్వామికి తన తప్పు తెలిసొచ్చింది. వృక్షం లేకుండా ప్రకృతిలో సమతుల్యత కోల్పోయిందని గ్రహించాడు. తరువాత అతను ఒక చిన్న మొక్కను నాటాడు. క్రమంగా పక్షులు తిరిగి వచ్చాయి, నీడ మళ్లీ వచ్చింది, గ్రామానికి శాంతి తిరిగి వచ్చింది.
నీతి: ప్రకృతిని గౌరవించండి, అది మిమ్మల్ని కాపాడుతుంది.
Yeah.